మీ పేరేం పేరండి?
లంకా శాంతి,
ఏ ఊరండి?
జగన్నాథపురమే.
జగన్ గారి పరిపాలన ఎలా అనిపించిందండి ఈ ఐదేళ్ళు?
బా బాగానే ఉంది.
సంక్షేమ పథకాలు ఏమైనా అందాయండి?
అందుకని అంటే చేతితో ఒకసారి పడ్డాయి అంతే, పదివేలు పింఛను వస్తుంది. మిగతాది అదే ఎన్ని సంవత్సరాలు అదే పద్దెనిమిది ఎన్నో వస్తాయి కదా, అది కొంచెం ఏజ్ తేడా వల్ల అవి ఆల్టింగ్ అవి అంతే. అన్ని బాగానే ఉన్నాయి. ఇదన్నమాట.
ఇంకా ఇక్కడ ఈసారి వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా?
ఏమో దేవుడికి అలాపన మరి గెలుస్తా అంటే ప్రజలు ఒక రకంగా లేరు కదా, అది
అంటే మీ ఒపీనియన్ మీకేమనిపిస్తుంది అని
ఏ మళ్ళీ జగన్ వస్తాడని అనుకుంటున్నాం మరి. అది
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారండి?
జగన్కే మరి ఇల్లు స్థలాలు ఇచ్చాడు కదా.
నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వీరభద్రరావు.
ప్రజెంట్ ఈ ప్రభుత్వం పాలన ఎలా ఉందండి?
ప్రభుత్వం వాళ్ళు మాకు మాకు ఆయన చేసిన పథకాలు అన్నీ కొన్ని మాకు అంతే, దానివల్ల మేము బాగుందని అనుకుంటున్నాం.
మీరు ఏ పథకాల ద్వారా లబ్ధి పొందారండి?
పెన్షన్ ఒకటి, తర్వాత చేయూత పథకం ఒకటి, ఈ రెండు పథకాల ద్వారా మేము లబ్ధి పొందాం.
లబ్ధి పొందారా?
మా మిసెస్ చేయూత వచ్చింది, నాకేమో ప్రతి నెల పెన్షన్ ఇస్తున్నారు,
బాగుందన్న బాగుందంటారా ప్రభుత్వం?
బాగుంది అనుకుంటున్నాను నేను. అంటే ఇంతవరకు ఏ ఏ పరిపాలన చేసినా సరే, ఎవరు పరిపాలన చేసినా ప్రజల్లోకి ఏ ఏ ఒక్క మంచి రాలేదు.
ప్రజెంట్
అవునా కదంటారా? నేనే కాదు ఎవరన్నా మాట్లాడేది. నాకు లబ్ధి పొందే కాబట్టి, నాకు ఆ పథకాలు అమలయ్యాయి కాబట్టి చెప్తున్నాను అన్నమాట. అంతేకాని నాకు నా చంద్రబాబు నాయుడు అంటే కోపం కానీ, లేకపోతే మామూలు జగన్ గారు అంటే కోపం కానీ కాదు. ఏంటి ఆయన ద్వారా నేను లబ్ధి పొందాను.
అదే మీరు లబ్ధి పొందారు, మీరు లబ్ధి పొందిన దానికి మీరు మాట్లాడుతున్నారు. ప్రజెంట్ కాకినాడ నుంచి ఎంపీ కింద సునీల్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఇప్పటికే ఇది వరకు మూడు సార్లు ఓడిపోయారు. ఇప్పుడు ఏమైనా గెలిచే అవకాశాలు ఉందంటారా?
ఎంపీ సీట్లు అన్ని గెలవచ్చు, ఎందుకంటే ఎమ్మెల్యే కష్టం కానీ ఎంపీకి మాత్రం రావచ్చండి.
రావచ్చండి.
ఇప్పుడు ఇప్పుడు వరకు మరి కాకినాడకి ఎమ్మెల్యే కింద ఎవరు పురమాయించారండి? ఎవరు నిలబడ్డారా
తెలియదండి.
ఏంటి?
కాకినాడ నుంచి
ఈ ఎమ్మెల్యే కింద ఎవరన్నా ఉన్నారు టీడీపీకి?
లేదండి, లేదండి.
ఏంటి మరి ముందు ఎవరు ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారినే ప్రకటించారు, అవునా? మన రూరల్, మేము రూరల్లో ఉంటున్నాం ఏంటి, రూరల్లో కన్నబాబు నిలబెట్టారు.
కన్నబాబు గారు. ఓకే.
ఏంటంటే ప్రతి ఊరు కూడా ఏదో పథకాలు వస్తాయని ఆస్తోనే వేస్తారండి. అంతేకాని అది మళ్ళీ కొత్తగా ఎవరైనా నిలబెడితే వస్తాయా రావా అని కూడా భయం ఉంటుంది, అవునా కదా? అది.
మీ పేరు సార్?
హలో రాంబాబు అండి,
ఏ ఊరు సార్?
కొవ్వూరు అండి.
ఓకే. జగన్ గారి పరిపాలన ఎలా అనిపించిందండి మీకు?
బాగానే ఉన్నారు.
సంక్షేమ పథకాలు ఏమైనా అందాయండి?
మాకు పెన్షన్ ఇస్తున్నారండి.
ఇంకేమేమి అందాయండి?
అదే ఇంటికాడ నలభై ఐదు సంవత్సరాల వాళ్ళు కూడా ఇచ్చారు.
పెన్షన్ వస్తుంది. ఓకే. ఇక్కడ ఈసారి ఎంపీగా వైఎస్ఆర్సీపీ నుంచి సునీల్ గారు పోటీ చేస్తున్నారు కదండి, గెలుస్తారు అనుకుంటున్నారా?
ఇంక ఇలా ఉంది మరి గెలవకపోతే ఇప్పుడు ఎన్ని ప- ఎన్ని పథకాలు పెట్టినా అయినా మరి గెలవాలి కదన్నా.
ఇంకా రాష్ట్రానికి ఇంప్లిమెంట్స్ ఏమన్నా చేస్తే బాగుంటది అని ఏమన్నా?
బాగానే ఉంటది కానండి, మనకి ఏంటంటే మన ఈ చేతి పనులకి మొత్తం అభివృద్ధి లేకుండా అయిపోయింది మెయిన్. మరి చేతి పనులు ఎంత ఇలా ఖాళీ కూర్చున్నారంటే పని లేక ఈ కరెంటు ఇవన్నీ కట్టేటప్పటికి చాలా ఇబ్బంది పడుతుంది. అభివృద్ధి మనకు లేదు. లేకపోవడం వల్ల ఇంత ఖాళీగా కూర్చున్నాం అంటే అప్పుడే ఇరవై రోజులు అయిందండి పని చేసి, ఈ రోజు వరకు ఇంక పని పనే లేదు. ఇప్పుడు మరి కొట్టొద్దులు, కరెంటు బిల్లు చాలా యాతనలో ఉన్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి. దీనికి మనకి వచ్చింది హెల్ప్, ఇటుపక్క షాపులకి హెల్ప్ మాత్రం కనపడలేదు సార్.
ఈసారి ఒకటి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
జగన్ గారికి వేస్తాను.
Thank you.
Please subscribe dot news.